శారీ బాగుంది. మరేనండి, సరిగ్గా చూడండి, బాగుందండి. చాలా thanks అండి. ఇప్పుడుకొచ్చి ఒక్కడన్నా అన్నాడురా నా శారీ బాగుందని. One of my favourite hot lady అట. మలయాళం అబ్బాయి, మలయాళం పేరు ఉంది దాని మీద. పేరు చదువుదామంటే మనకు మలయాళం రాదు. Today very cute madam, Vijay గంట గంటలు వేసేసినట్టుంది మనోడికి. టాటూస్ ఇంకా ఎక్కడున్నాయో చూపించొచ్చుగా. పెళ్లి చేసుకో మణికంఠగా, నన్ను పెళ్లి చేసుకున్నావు అంటే మొత్తం చూసేయి. ఎక్కడెక్కడ మచ్చలు ఉన్నాయి, ఎక్కడెక్కడ టాటూలు ఉన్నాయి, అన్నీ నీకే. పెళ్లి చేసుకోకుండా అడిగావు అనుకో, దూరిపేతాం లోపలికి. ఏమనుకున్నావో. సరదాగా మాట్లాడుతున్నాను కదా కదా, చిచ్చి, సరదాగా మాట్లాడుతున్నాను కదా అని ఎక్కడి వరకు గోకాలో అక్కడి వరకే గోకు. ఎక్కువ గోకావనుకో పిసికి పడేస్తాను.